Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలి రోజు ఆలోచించుకుంటున్నాం కదా. రోజు ఏం కర్రీస్ రొటీన్గా ఉంటాయని చెప్పి కొంచెం డిఫరెంట్గా కరివేపాకు అన్నం చేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇలా పోపేస్తున్నాను అనమాట. ముందుగా బండి పెట్టి దాంట్లో ఆయిల్, పల్లీలు, ఇలాగే పోపు సామాన్లు అన్నీ వేసుకొని అలా వేయించుకోవటం. అంటే కరివేపాకు పొడి నేను ఆల్రెడీ ముందు కొట్టుకొని ఉన్నాను, అది వీడియో పెట్టలేకపోయాను. దాంట్లో ఏంటంటే కరివేపాకు ఇలాగ డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టాలి. పచ్చనిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంకా అలాగనమాట. కొంచెం దాంట్లో చింతపండు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు రైస్ అని చెప్పేసి నేను ఎప్పుడు అలాగా కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు మార్నింగ్ మార్నింగే ఇంకా కొంచెం కర్రీ అది అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అందులో పిల్లలు కూడా కొంచెం డిఫరెంట్గా ఇష్టపడుతున్నారు అనమాట ఈ కర్రీస్ ఇవి కాకుండా. సో ఇందులో ఇగోండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చనిపప్పు, ఆవాలు, మినపప్పు అలా వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఈ వేగిన తర్వాత ఈ కరివేపాకు పొడి ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసి వేయించాలన్నమాట. కొంచెం ఇదిగోండి కరివేపాకు, తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు ఇలా వేసి వేయించుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మేము రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను కరివేపాకు ఎప్పుడు, అందుకే స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట నేను కరివేపాకు పొడి. ఈ పులిహోర ఎక్కువ రైస్ ఐటమ్స్ అడుగుతూ ఉంటారు పిల్లలు. ఇదిగోండి ఇలా కరివేపాకు మనకి ఎంత క్వాంటిటీ అన్నం ఉందో అంత క్వాంటిటీకి సరిపోయేలాగా మనం ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో, ఈ పోపులో. ముందే రైస్ ఏం చేయాలంటే ముందే వండేసుకొని ఆ వండుకునేటప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ వేసి వండుకుంటే అన్నం అంటుకోకుండా ఉంటుంది, బాగుంటుంది అనమాట. మెతుకు మెతుకు ఇలా చాలా బాగుంటుంది. సో నేను ముందే అన్నం వండేసి ఆరబెట్టుకున్నాను. ఇలాగా ఫ్రై చేసుకొని దాంట్లో లాస్ట్ కొంచెం కసూరి మేతి, <coughs> సారీ కసూరి మేతి కూడా యాడ్ చేస్తానన్నమాట. కానీ అది వేగుతుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట కరివేపాకు వేగుతూ ఉంటే. ఇలా కసూరి మేతి వేసి ఒకసారి అలా ఇలా తిప్పేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో మీరు కావాలంటే ఇంగ్రీడియంట్స్లో స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఈసారి నేను అది స్కిప్ చేశాను. రెగ్యులర్గా అయితే స్వీట్ కార్న్ కూడా వేస్తూ ఉంటాను, ఈసారి అది స్కిప్ చేశాను. ఇదిగోండి అన్నం ఇలా ఆరబెట్టాను కదా, దీంట్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసున్నాను, ఆ పోపు దాంట్లో పసుపు కూడా వేసున్నాను కాబట్టి ఇంకా ఈ మిక్సర్ అంతా కూడా ఈ పోపు అంతా కలిపి ఈ అన్నంలో కలిపేసుకోవాలన్నమాట. అన్నం ఆరిపోవాలి, కొంచెం చల్లగా అయిపోతే కానీ కలపడానికి అవ్వదు. అంటే క్యారేజ్ కూడా పెట్టి ఉండాలి కదా, మూత పెట్టేసి ఉంటాం కదా, వేడి మీద కలిపితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సో ఇలాగా అంతా అన్నం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ కరివేపాకు పొడిలోనే మనం సాల్ట్ వేస్తాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి సాల్ట్ అనేది, లేదంటే ఎక్కువైపోతుంది. కొంచెం అందులో ఉంటుంది, కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇంకా మా పిల్లలు ఇలాంటి రైస్ ఐటమ్ ఏదైనా చేసిన రోజు టిఫిన్ కూడా ఇదే తినేస్తారు, రైసే. ఈ పులిహోర కానీ ఇలా కరివేపాకు అన్నం కానీ ఇలాగనమాట. మార్నింగ్ టిఫిన్కి, ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్కి కూడా. అంటే ఎట్ ఏ టైం రెండు పనులు ఒకేసారి అయిపోతూ ఉంటాయి, టిఫిన్ లంచ్. సో నా స్వలాభం కూడా ఉంది అందులో, దాన్ని ఏమంటారు స్వార్థం. రెండు పళ్ళు ఒకేసారి అయిపోతాయి కదా. వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా మా మమ్మీ చేసి పెట్టింది అని వాళ్ళకు కూడా ఉంటుంది కొంచెం టేస్ట్. అంటే రెగ్యులర్గా ఇడ్లీ దోశ ఇలాంటివి కాకుండా కర్రీస్ కూడా రెగ్యులర్గా పెట్టేవి కాకుండా వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా కావాలి, అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చుకుంటారు మమ్మీ అంటే సరే నేను కూడా కరివేపాకు అన్నం చేసి లంచ్ బాక్స్కి ఇగోండి ఇలా సర్ది పెట్టేస్తాను అనమాట. కానీ చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకుంటాం మేము వినాయకుడు అప్పుడు కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇలా కరివేపాకు అన్నము ఇలా చేసుకుంటూ ఉంటాం. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.